నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం ఒక భలే సరదా కథ వినబోతున్నాం. అదేంటంటే వెర్రి వెంగళప్ప తీర్పు. పేరు వింటుంటేనే నవ్వొస్తుంది కదా. ఒక వెర్రి రాజుగారిచ్చిన ఒక వింత తీర్పు గురించిన కథ ఇది. మరింకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం.
అనగనగా ఒక ఊరన్మాట. ఆ ఊళ్ళో ఒకరోజు ధభీమని ఒక పెద్ద గోడ కూలిపోయింది. అయ్యయ్యో అంతే, ఆ గోడ కూలంతో ఊరంతా పెద్ద గందరగోళం మొదలైపోయింది. అసలు కథ ఇక్కడే మొదలైంది. ఇప్పుడు ఏమవుతుందో చూద్దామా?
ఆ కూలిపోయిన గోడ ఉంది కదా, అది పోలిశెట్టి అనే ఒక వ్యాపారిది. పాపం ఆయన గోడ కూలిపోయిందని బాధపడుతుంటే ఈ విషయం ఆ ఊరిని పాలించే వెర్రి వెంగళప్ప అనే రాజుగారి దాకా వెళ్ళింది. ఇంకేముంది, రాజుగారు ఆ తప్పు ఎవరిదో నేనే తేలుస్తాను అని వెంటనే విచారణ మొదలుపెట్టేశారు.
సరే, విచారణ మొదలైంది. రాజుగారు అసలు నిజమేంటో కనిపెట్టాలని చాలా పట్టుదలగా ఉన్నారు. అందుకే ఒకరి తర్వాత ఒకరిని తన సభకి పిలిపించడం స్టార్ట్ చేశారు. అలా అందరికంటే ముందుగా ఆ గోడ కట్టిన మేస్త్రివంతొచ్చింది. చూద్దామేం చెప్పాడో.
పాపం ఆ మేస్త్రికి రాజుగారిని చూడగానే భయంతో వణుకు మొదలైంది. వెంటనే, మహారాజా మహారాజా, ఇందులో నా తప్పేమీ లేదండి. ఆ కూలివాడున్నాడే, వాడు సున్నంలో నీళ్లు కాస్త ఎక్కువ పోసేశాడు, అందుకే గోడ బలహీనంగా అయి అలా కూలిపోయింది అని చెప్పేశాడు.
ఓహో, అలాగా అని రాజుగారు వెంటనే ఆ కూలివాడిని పిలిపించారు. వాడు కూడా అస్సలు తగ్గలేదు. ప్రభూ, నా తప్పేం లేదండి. ఆ కుమ్మరి నాకింత పెద్ద కుండ ఇచ్చాడు. మరి అంత పెద్ద కుండతో నీళ్లు పోస్తే ఎక్కువే పడతరి కదా అని చెప్పి తప్పు మొత్తం కుమ్మరి మీదికి తోసేశాడు.
సరే, ఇప్పుడు కుమ్మరి వంతు వచ్చింది. అతను, క్షమించండి మహారాజా, నేను చాలా శ్రద్ధగా కుండలు చేస్తున్నాను. కాని అప్పుడే ఒక నర్తకి అటూ ఇటూ తిరుగుతో కనిపించింది. తనని చూస్తూ ఏమరుపాటులో చిన్న కుండకి బదులు హో పెద్ద కుండ చేసేశాను అని జరిగిందంతా వివరించాడు.
ఇంకేముంది, రాజుగారు వెంటనే ఆ నర్తకిని పిలిపించారు. ఆమె చాలా వినయంగా, మహారాజా, నేను కొన్ని నగలు చేయించుకోవడానికి కంసాలికిచ్చాను. కాని అతను సమయానికివ్వనేలేదు. అందుకే నా నగలు ఎప్పుడిస్తాడా అని ఆయన దుకాణం చుట్టూ అలా తిరగాల్సొచ్చింది అని చెప్పింది. అలా ఈ గొలుసులో చివరిగా కంసాలి వంతు వచ్చింది. అతను, మహారాజా, అసలు నా తప్పేం లేదు. ఆ వ్యాపారి పోలిశెట్టిగారే నాకు బంగారమివ్వలేదు. ఆయన బంగారం ఇస్తే కదా నేను నగలు చేసి ఇచ్చేది అని చెప్పాడు.
చూసారా, తప్పు అలా తిరిగి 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 మళ్లీ మొదటికే, అంటే ఆ వ్యాపారి పోలిశెట్టి దగ్గరికే వచ్చింది. ఇంకేముంది, ఆ వెర్రి రాజు, ఆహా దొరికావు దొంగ, ఆ గోడ కూలిపోవడానికి నువ్వే కారణం అని తీర్మానించాడు. అంతే, వెంటనే అతన్ని ఉరితీయమని తీర్పిచ్చేశాడు.
అయితే ఇక్కడే కథలో ఒక చిన్న ట్విస్ట్ వచ్చింది. సైనికులు పోలిశెట్టిని ఉరితీయడానికి తీసుకెళ్లారు. కాని ఏంటంటే ఆ ఉరితాడు అతని మెడకు చాలా పెద్దగా వదులుగా ఉంది, అస్సలు సరిపోట్లేదు.
ఈ విషయం రాజుగారికి తెలిసింది. ఆయన ఏమాత్రం ఆలోచించకుండా, ఓస్, అదెంత పని, ఆ ఉరితాడు మన రాజ్యంలో ఎవరి మెడకు సరిగ్గా సరిపోతుందో వెతకండి, వాళ్లనే పట్టుకొచ్చి ఉరితీయండి అని మరో వెర్రి ఆజ్ఞ జారీచేశాడు. ఎంత పిచ్చి తీర్పు కదా!
రాజుగారి ఆ వెర్రి ఆజ్ఞ విని ఊళ్ళో వాళ్లందరూ భయంతో వణికిపోయారు. అయ్యో, ఇప్పుడు ఎవరి ప్రాణం పోతుందో అని కంగారు పడుతున్నారు. సరిగ్గా అప్పుడే ఈ గందరగోళమంతా చూస్తున్న ఒక తెలివైన అబ్బాయి ముందుకొచ్చాడు.
ఆ అబ్బాయి నేరుగా రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. చాలా ధైర్యంగా, ప్రభూ, ఇది చాలా పవిత్రమైన సమయం. గొప్ప జ్యోతిష్యులు చెప్పారు, ఈ మంచి ముహూర్తంలో ఎవరైతే ఉరిశిక్ష అనుభవిస్తారో వాళ్లు వచ్చే జన్మలో ఖచ్చితంగా గొప్ప చక్రవర్తి అవుతారట అని ఒక అద్భుతమైన ఉపాయం పన్నాడు. ఆ మాట వినగానే చాలు, అత్యాసపరుడైన ఆ వెర్రిరాజు కళ్ళు మెరిశాయి. వావ్, వచ్చే జన్మలో చక్రవర్తినా అనే ఆలోచన రాగానే ఆ అబ్బాయి చెప్పింది నిజమో కాదో కూడా ఆలోచించకుండా గుడ్డిగా నమ్మేశాడు. ఇంకేముంది, ఆ గొప్ప అవకాశాన్ని తానే దక్కించుకోవాలని, ఆగండి ఆగండి, ఆ ఉరితాడు నాకే సరిగ్గా సరిపోతుంది, వెంటనే నన్నే ఉరితీయండి అని ఆజ్ఞాపించాడు. అంతే, ఆ వెర్రిరాజు తనను తానే ఉరితీయించుకున్నాడు. ఊరి ప్రజలందరికీ ఆ పిచ్చిరాజుపీడ విరగడయింది. చూశారు కదా, ఒక చిన్న అబ్బాయి తన తెలివితేటలతో ఎంత పెద్ద ప్రమాదాన్ని ఆపాడో. మరి ఈ సరదా కథ నుండి మనం మన జీవితానికి ఉపయోగపడే ఏ మంచి విషయాలు నేర్చుకోవచ్చో ఇప్పుడు చూద్దామా? ఈ కథ నుండి మనం ముఖ్యంగా మూడు విషయాలు నేర్చుకోవచ్చు. మొదటిది, రాజులాగా అత్యాశకు పోకూడదు. చూశారుగా, అత్యాశ వల్ల తన ప్రాణాల్ని పోగొట్టుకున్నాడు. రెండవది, ఆ తెలివైన అబ్బాయిలాగా తెలివిగా ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యనైనా పరిష్కరించవచ్చు. మూడవది, తప్పు జరిగినప్పుడు ఒకరిమీద ఒకరు నిందలు వేసుకోకూడదు. దానివల్ల సమస్య పరిష్కారం అవ్వదు, ఇంకా పెద్దదవుతుందంతే.
కథ విన్నాం, నీతి తెలుసుకున్నాం, అంతా బావుంది. కాని ఒక్క విషయం ఆలోచించండి. అంత కష్ట సమయంలో ధైర్యంగా, తెలివిగా ఆలోచించిన ఆ అబ్బాయి నుండి మనం ఇంకేం నేర్చుకోవచ్చు? దీని గురించి తప్పకుండా ఆలోచించాలి.
సరే, ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జాగ్రత్త.